అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. బిగ్ బాస్ షోని బ్యాన్ చేయాలి, ఈ స్లోగన్ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. నిన్న హైదరాబాద్ బంజారాహిల్స్లో గజ్వేల్కి సంబంధించిన కొంతమంది యువకులు కేసు కూడా పెట్టారు బిగ్ బాస్ నిలిపివేయాలని. కొంతమంది ప్రజా ప్రయోజన వ్యాజ్యం కూడా, అంటే కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసినట్టు తెలుస్తూ ఉంది, బిగ్ బాస్ని బ్యాన్ చేయాలి అని. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున నినాదం వినపడతా ఉంది? ప్రత్యేకించి దివ్యల మాదిరి రమ్య మోక్షకి బిగ్ బాస్లోకి ఎంట్రీ దొరికినప్పటి నుంచి ఈ స్లోగన్ పెరిగిపోతూ ఉంది. వాళ్ళ మీద కోపమా, బిగ్ బాస్ షో మీద కోపమా? నిజం తమిళనాడులో ఈ నినాదం వినపడతా ఉంది, కర్ణాటకలో వినపడతా ఉంది. ఇది కారణాలు ఏంటి అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ అడ్వకేట్, జనసేన అధికార ప్రతినిధి రజనీ గారు. మేడం నమస్కారం.
నమస్తే కార్తిక్ గారు.
మేడం, బిగ్ బాస్ని బ్యాన్ చేయాలి ఈ స్లోగన్ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. సోషల్ మీడియా వరకు పెరుగుతుందంటే అనుకోవచ్చు, కానీ బయట కూడా రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు, కోర్టులో పిటిషన్ దాఖలు చేస్తా ఉన్నారు. కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
నమస్తే కార్తిక్ గారు. ముఖ్యంగా దీన్ని ఒక ఎంటర్టైన్మెంట్ షోగా చూద్దామని ఎంత అనుకున్నా అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహార శైలి చూస్తుంటే రవంత కోపం వస్తుంది సార్. ఎప్పుడు మా అభిమానంగా నేను చాలా అభిమానించే సిపిఐ నారాయణ గారు అనుకుంటా, ఎప్పుడూ పోట్లాడతారు.
అవును.
అసలు అది అసలు రియాలిటీ షోనా వ్యభిచార కొంప అని కూడా మాట్లాడుతుంటారు. ఎందుకంటే ఒక ఇంట్లో ఇప్పుడు పర్ సపోజ్ మీ ఇంట్లో మీ గదిలో మీతో పాటు ఇంకొక మహిళను తీసుకొచ్చి ఒక 100 రోజులు పెడితే ఏం జరుగుతుందని లోపల కెమెరా పెట్టి చూడడం లాగా ఉంటుంది సార్. అసలు ఎవరెవరినో తీసుకొచ్చి ఒక ఇంట్లో పెట్టి ఇక్కడే తినండి, ఇక్కడే ఉండండి, ఇక్కడే గొడవ పడండి, ఇక్కడే మాట్లాడుకోండి, ఆ షోని నేను బయటికి లైవ్ టెలికాస్ట్ చేస్తామంటే ఒక ఇంట్లో తల్లిదండ్రులు కుటుంబం ఉన్నప్పుడే 100 గొడవలు జరుగుతుంటాయి. కానీ గుట్టుగా బయట వాళ్ళు పాపం ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటారు. సో అలాంటిది ఇక్కడ జరుగుతున్నటువంటి బిగ్ బాస్ షోలో వింత విచిత్రాలు. అసలు ఆవిడ ఎందుకు కోపడుతుంది, ఇతను ఎందుకు పోట్లాడుతున్నాడు, ఇదేంటి వీళ్ళిద్దరి మధ్య కొంచెం కెమిస్ట్రీ నడుస్తుంది, అసలు ఆలోచిస్తుంటే బుర్ర పోతుంది సార్. నెక్స్ట్ ఏం జరుగుతుంది, రేపు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఎవరు పోతారు అని ఆలోచిస్తుంటే బీపీ రయ్యమని పెరిగిపోతుంది, షుగర్ లెవెల్స్ డౌన్ అయిపోతున్నాయి. సో చాలా హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చేసినాయండి. సరదాగా జబర్దస్త్ చూస్తే పక్క పక్క నవ్వుకుంటాం, అవి ఒక షోస్. ఈ బిగ్ బాస్ షోస్ చూస్తుంటే బీపీలు, షుగర్లు, టెంపర్లు, కోపం వచ్చి ఈ మధ్యకాలంలో రాళ్లేసి టీవీలు పగలగొట్టిన వాళ్ళు కూడా ఉన్నారట. మెంటల్ వచ్చేసి ఏ ఎందుకు అరుస్తావు ఎందుకు అరుస్తావు అని టీవీలో ఉన్నవాడితో వీళ్ళు పోట్లాడుతున్నారు, ఏది వీళ్ళు రాళ్లేసి కొడుతున్నారు టీవీల మీద. ఇంకొకళ్ళు అయితే అదేదో షార్ట్ ఫిలిమ్స్ చిన్న చిన్నవి వస్తుంటాయి చూడండి, అవేంటో అంటారు ఇన్స్టాగ్రామ్ రీల్స్. ఆ రీల్స్ లో ఆవిడ ఏడుస్తుంటది, అని ఏడుస్తుంటది. ఆవిడ భర్తను అడుగుతుంది, ఆవిడ ఏమంటుందంటే వీళ్ళెవ్వరు నాతో మాట్లాడట్లేదు అని అంటుంది అన్నాడు. అనగానే ఈవిడ కూడా అని ఏడుస్తుంది. నేనెందుకు ఏడుస్తున్నానో చెప్పండి అంది. అంటే ఎవరో రియాలిటీ షోలో ఒక ఆవిడ ఎందుకు ఏడుస్తుందో మీకు అర్థమవుతుంది, కానీ నేను మూలుగుతుంటే ముక్కుతుంటే మీకు ఎందుకు తెలియట్లేదు అంటూ ఈ రీల్స్ వచ్చేసినాయి. అంటే ఇక్కడ ఎలా అవుతుందంటే ఎంత ఇంట్రెస్ట్ గా చూస్తున్నారంటే బాగుంది, వాళ్ళకి రేటింగ్ పెరిగింది. అంటే రేటింగ్ పెరగడం కోసం అక్కడ అసలు అక్కడ పోనీ లోపలికి వచ్చిన వాళ్ళు ఎవరు? ఏమన్నా స్వాతంత్ర సమరయోధులా, లేకపోతే ఒక బెస్ట్ సింగర్, బెస్ట్ యాక్టర్, లేకపోతే ఏమన్నా బెస్ట్ పర్సన్స్ ని కూర్చోబెట్టినారా? అసలు ఏం జరుగుతుంది? అసలు దివ్వెల మాధురి గారు, మా నిజంగా నేను మీ వ్యక్తిగత విషయాల్లోకి రావడం మాకు ఇష్టం లేదు. చట్టాలన్నీ బలమైన చట్టాలన్నీ మీ పట్లే బలంగా ఉన్నాయి కాబట్టి అస్సలు మాట్లాడకూడదు. ఎలాంటి పరిస్థితికి వచ్చామంటే దివ్వెల మాధురి గారు, దువ్వాడ శ్రీనివాస్ గారి విషయం జరిగాక ఇంట్లో భర్తలు తప్పులు చేస్తున్నా భార్యలు నిలదీయలేని పరిస్థితికి, దౌర్భాగ్య పరిస్థితికి వచ్చేస్తున్నారట. చాలా మంది మహిళలు నాకు చెప్తున్నారు ఏమంటే, రజనీ గారు ఎవరితోనో తిరుగుతున్నాడు, ఎవరికో డబ్బులు పంపిస్తా ఉన్నాడు, ఆవిడ కారులో వెళ్ళడం మా అమ్మాయి కూడా చూసిందంట, మా అల్లుడు కూడా చెప్తున్నాడు, కానీ గట్టిగా అడుగుదామంటే ఏం చచ్చారో, ఆ దివ్వెల మాధురి దువ్వాడ శ్రీనివాస్ లాగా అడిగిన దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టేస్తాడా, ఇప్పుడు ఫోన్ లో ఉన్న అమ్మాయి కాస్త ఇంట్లోకి వచ్చేసిద్దా, గట్టిగా మాట్లాడదామంటే భయం అయిపోతుంది రజనీ గారు. ఏంటి వీళ్ళు సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నారు? పోనీ వీళ్ళేదో వీళ్ళ తప్పు గుట్టుగా చేసుకోకుండా వీళ్ళు రీల్స్ అదేంటిది దువ్వాడ శ్రీనివాస్ గారికి నాటుకోడు అంటే ఎంత ఇష్టమో తెలుసా, పప్పుచారు నేను ఎలా చేస్తానో తెలుసా అని పప్పుచారు చేయడం, నాటుకోళ్ళు చేయడం, ఈ వీడియోలో లక్ష లక్షలు పోవడం. అసలు వీళ్ళిద్దరు కలిసి అన్ని టీవీల్లో యాంకర్లో కూర్చొని మాకేమి సిగ్గనిపించట్లా, మాకేమి తప్పు అనిపించట్లా అని. చిన్న చిన్న పిల్లలు, మెచ్యూర్ అవడానికి దగ్గర వయసులో ఉన్నటువంటి పిల్లలు, దువ్వాడ మాధురి గారి ఆడపిల్లలు, ముగ్గురు పిల్లలు సార్. తల్లి వయసులో ఎంత అవసరం సార్. ఆ ముసలోడు పక్కన ఆవిడ అవసరం కంటే ఇక్కడ వయసుకు వస్తున్న పిల్లలకి తల్లి అవసరం కదా. ఆ పెద్ద ఆయన పక్కన నుంచోపోతే ఆ పెద్ద ఆయన పక్కన ఇంకో పెద్ద ఆవిడ ఉన్నారు కదా, మనకు అవసరమా? అదొకటి. ఇద్దరు ఆడపిల్లలు పాపం ఆ దువ్వాడ శ్రీనివాస్ గారికి కూడా ఒక బిడ్డకి పెళ్ళైపోయింది. రేపు అల్లుడు ఏమంటారు, మీ అయ్య చేస్తే తప్పు లేదు, నేను చేస్తే తప్పు వచ్చిందా అని. ఆ బిడ్డ విషయంలో ఏమన్నా తప్పు జరిగితే, ఇంకొక పెళ్లి కావాల్సిన పిల్ల ఉంది, ఆ అమ్మాయికి పెళ్లి ఎట్లా జరిగిద్ది అనుకున్నారు? అబ్బా వాళ్ళ నాన్న భాగవతం తెలియంది కాదు కదా అని వచ్చే సంబంధాలు వెనకపోవండి. చాలా మంది భార్య భర్తలు, భర్తలో లోపం ఉన్నా భార్యలో లోపం ఉన్నా కలిసి కట్టుగా ఉంటున్న కారణం పిల్లలు. పిల్లల కోసం ఎన్నో ఓర్చుకుని ఎన్నో తగ్గి బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉండాలి, బిడ్డలకి మంచి సంబంధాలు రావాలని భార్య తప్పు చేస్తున్నా భర్త కడుపులో పెట్టుకుంటాడు. భర్త ఎన్ని తప్పులు చేస్తున్నా బిడ్డలకి చెప్పకుండా భార్య కడుపులో పెట్టుకుని సంసారాన్ని ఈదుకొస్తుంటే వీళ్ళు సంసారాన్ని ఒక నడి రోడ్డు మీద పెట్టేసి ఎంతో మంది సంసారాల్లో కొంపట్లో కుంపటి పెట్టి పడేసినారు సార్. ఇలాంటి వాళ్ళని వైల్డ్ కార్డ్ ఏంటి, ఆ ఎంట్రీ ఈ ఎంట్రీ అని తీసుకొచ్చి సొసైటీ ఏమనుకున్నా పర్లేదండి, నాకు దువ్వాడ శ్రీనివాస్ గారే కావాలి, నేను ఆయన్నే దువ్వాలని ఈవిడ, దివ్వెల మాధురి లాంటి వయసులో ఉన్న పిల్ల 60 ఏళ్ల పైబడిన నా కోసం ఇష్టపడొస్తుంటే నేనెందుకు కాదంటాను అని ఇటు ఈయన, ఇక ఇటు ముగ్గురు అటు ఇద్దరు పిల్లలు, ఐదుగురు ఆడబిడ్డల జీవితాల్ని సర్వనాశనం చేసేసినారండి. ఇటు చూస్తే భర్త, అటు చూస్తే పాపం ఖాళీగా ఉండేటటువంటి భార్య. వీళ్ళిద్దరి పరిస్థితి ఎలా ఉందంటే, ప్రేమించి ఎంత పెద్ద తప్పు చేసినానా అని దువ్వాడ శ్రీనివాస్ గారి భార్య ఇప్పుడు అనుకుంటది, అతన్ని ప్రేమించి ఎంత తప్పు చేసినానా అని. సో దయచేసి ఇలాంటి వాళ్ళని షోలో పెట్టి ఆ నాలుగు గోడల మధ్య దివ్వెల మాధురి కాసేపు మాట్లాడిందే మాకు కనపడిద్ది కానీ రియాలిటీ షోలో అంటే ఏదైతే యాంకర్ల ముందు టీవీ షోలో, ఈ రోజు రియాలిటీ షోలో ఆవిడ బిహేవియర్ చూస్తుంటే అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, అసలు దువ్వాడ శ్రీనివాస్ గారు ఓపిక మెచ్చుకోవచ్చు. కాసేపట్లో కోపం వస్తది, కాసేపట్లో అరిచేసిద్ది, ఏంటి నేను ఇంత కర్రీ తింటే అంత కోపం వచ్చింది ఏంటి, అవును తిన్నాను, ఏ ఏంట్రా ఏంట్రా లైట్లు ఆపండి, అది నేను కూడా చూస్తున్నాను సార్. దరిద్రం ఏంటంటే నేను అసలు తొందరగా న్యూస్ చెప్ప నా జీవితంలో ఏ నాటికలు చూసింది లేదు సార్. ఎప్పుడో చక్రవాకం, మొగలి రేకులు, కార్తీక దీపంతో అయిపోయింది సార్.
మీరు చూసేంత టైం కూడా ఉందా మేడం నా డౌట్.
అది ఎప్పుడో ఒక 4 ఏళ్ల క్రితం చూసిన నాటికలు, దాని తర్వాత ఇంకా చూడలేదు సార్. ఇప్పుడు ఈ దివ్వెల మాధురి వచ్చిన తర్వాత చూస్తుంటే కోడిగుడ్డుకు కూడా గొడవ పడిద్ది, కర్రీ గొడవ పడిద్ది, లైట్ ఆపకపోతే గొడవ పడిద్ది. ఒరే నాయన, ఇన్నేళ్లు కలిసి ఉన్నటువంటి ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి భర్తేమో దివ్వెల మాధురి గారి భర్త, హ్యాట్స్ ఆఫ్ అండి. ఈ పాపం పెద్ద ఆయన కాబట్టి ఓర్పుగా ఓపికగా భరిస్తుంటాడేమో. ఎవరు మన దువ్వాడ ఆయన పెద్ద ఆయన అంటే మళ్ళీ ఊరుకోడేమోనండి, ఎందుకంటే సైకిల్ దొక్కేస్తూ యువతరానికి ఒక మెసేజ్ ఇచ్చేస్తున్నారు వీళ్ళు. ఇంకా కూడా చిన్ని దువ్వాడని దించాలంట భూమి మీదకి, చిన్ని దువ్వాడ. అయ్యో నిజంగా కార్తిక్ గారు, అసలు ఎంతమంది మహిళలు ఇంట్లలో మొగోళ్ళు అడుగుతున్నారు, ఆ ఏంటి రాత్రి 11ంటికి కూడా ఫోన్ మాట్లాడుతున్నావు అని ఒక భార్య అడుగుతున్నా, మాట్లాడుతున్నాను, ఎక్కువ చేస్తే ఇంటికి వచ్చిద్ది దివ్వెల మాధురిలాగా, నువ్వు సర్దుకుని వెళ్ళిపోతావు, వెళ్తావా, నీ ఇష్టమా, నీకు ఇష్టమేనా అని అడుగుతున్నారు. ఏమోలే సావని ఫోన్ లోనే ఉండని, ఎక్కువ మాట్లాడితే ఇళ్ళకి వచ్చేటట్టున్నారు అనే పరిస్థితికి వచ్చేసిన పరిస్థితి అండి. వీళ్ళని షో పెట్టి రన్ చేస్తున్న బిగ్ బాస్ ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? దయచేసి ఆవిడ గొడవ అవన్నీ నిజంగా మానసిక ఆందోళనలు వచ్చేస్తున్నాయండి. కాసేపట్లో ఏం షోలో ఏం జరిగిద్ది, అందులో నువ్వు పొద్దు నుంచి సాయంత్రం వరకు లైవ్ తీస్తుంటే ఒక తింటారు, పడుకుంటారు, వండుకుంటారు, తర్వాత మాట్లాడుకోవాలిగా మాట్లాడుకుంటారు, తర్వాత పోట్లాడుకుంటున్నారు, తర్వాత కొట్టుకుంటున్నారు, తర్వాత షోకి సంబంధించి ఆ గేమ్స్ ఈ గేమ్స్ పెట్టుకుంటే స్నేహంగా ఉన్న వాళ్ళు కొట్టుకొని ఒకళ్ళ మీద పడి ఒకళ్ళు గిచ్చుకొని గిల్లుకొని, ఆఖరికి పాపం జబర్దస్త్ కామెడీలో ఉంటుంటాడు చూడండి ఒక అతను, అతని పేరు నాకు గుర్తులేదు.
ఇమానియల్,
ఏమండి
ఇమానియల్,
ఆ పాపం ఆ ఇమానియల్ గారి పరిస్థితి అయితే అసలు నా జబర్దస్త్ నేను చేసుకుంటే, నా మాడిపోయిన పెసరట్టు నేను తింటంటే నన్ను వచ్చి ఇబ్బంది పెట్టారా బాబు అనేటటువంటి ఎక్స్ప్రెషన్ ఇస్తారు. అన్నిటికీ సర్దుకుంటాడు పాపం అతనైతే 7/G Brindavan కాలనీలో ఉంటారు చూడండి, ఒక పొట్టిగా ఒక అతని పేరు, అతని పేరు నాకు తెలీదు.
సునీల్ శెట్టి, సుమన్ శెట్టి, సుమన్ శెట్టి.
ఏమండి ఎగ్జాక్ట్లీ. సుమన్ శెట్టి గారు, ఒరే వర్షం ఎందుకు పడుతుందిరా, నేను పడుకున్నప్పుడే వర్షం పడిద్దా అని అక్కడ ఆ డైలాగ్ మాత్రమే గుర్తుంది సార్. తర్వాత చాలా సినిమాల్లో వచ్చుంటారు కానీ అది ఒక ల్యాండ్ మార్క్, ఆయనకి ఒక మంచి బ్రాండ్ అండి. అయితే అతన్ని తెర మీదకి లాగుతున్నారు. వాళ్ళిద్దరూ పాపం చాలా నిదానస్తులు సార్, కింద నుంచి పైకి వచ్చిన వారు. వీళ్ళిద్దరు తప్ప మిగతా ఆ షోలో ఎవరు ఏంటో ఏం అర్థం కాదు. ఇంకా దారుణం ఏంటంటే కొన్ని కొన్ని కెమిస్ట్రీలు కూడా నడుస్తుంటాయి. ఈవిడ అతని మీద, అతను ఈవిడ మీద చూపించే ప్రేమలు. దరిద్రం ఏంటంటే మనకంటే ఎక్కువ మానసిక క్షోభకి ఆ కంటెస్టెడ్ పర్సన్స్ వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, ఒకవేళ వాళ్ళకి పెళ్ళైతే వాళ్ళ భర్తలో వాళ్ళ భార్యలో ఎందుకు అలా తయారయ్యో, అదేంటి వాడితో అలా గొడవ పడుతూ, ఇదేంటి ఏమో ఇలా మాట్లాడుతూ, వాడితో ఎందుకు అంత ఎక్కువ చేస్తున్నావు, ఇవన్నీ కూడా ఆ రియాలిటీ షో నుంచి బయటకు వచ్చాక వాళ్ళ కుటుంబాల్లో మనస్పర్ధలు వస్తాయి. కొన్ని కొన్ని చాట అక్కడే కూడా ప్రేమలు కూడా జ్వలించేటటువంటి పరిస్థితులు నెలకొంటున్నాయి. సో మాకు అర్థం కావట్లేదండి ఏం మెసేజ్ ఇస్తున్నారో మాకు తెలియదు. కానీ ఏ రోజు న్యూస్ తప్ప నాటికలు చూడని మేము కూడా దివ్వెల మాధురి ఎలా మాట్లాడుతుందో, ఎలా దూకుతుందో అని చూడాల్సిన పరిస్థితి వచ్చింది సార్. సో దయచేసి దీని మీద కేసులు నమోదవుతున్న కారణం కానీ, ఇది సిపిఐ నారాయణ గారు అంటారండి, నా అభిమాన నాయకుడు అని చెప్పాలి ఆయన. ఆయన అంటారు ఇది రియాలిటీ షోనా, ఇది ఒక సంసారాల కొంప, వ్యభిచారాల కొంప అని మాట్లాడుతుంటారండి.
లేటెస్ట్ గా నా ఇంటర్వ్యూలో అన్నారు మేడం దాన్ని.
ఎందుకంటే యా ఎగ్జాక్ట్లీ, ఆయన గతం నుంచి కూడా ఎప్పుడు, ఇప్పుడు కాదు సార్, బిగ్ బాస్ షో ఉన్నప్పటి నుంచి ఆయన ఎప్పుడు దాన్ని అలాగే కంట్రోల్ చేస్తారు, ఆయన అలాగే కట్ చేస్తుంటారు ఆ విషయాన్ని.
అవును
చాలా దారుణం ఏంటంటే ఒక ఇంట్లో ఒక తెలియని చోట తెలియని ఒక 10 మందిని పడేసి తాళం వేసేస్తే ఒక 100 రోజుల వరకు తాళం తీయకపోతే లోపల ఏం జరుగుతుందో టెన్షన్ గా ఎలా ఉంటుందో మాకు తెలియదు. కానీ దాన్ని సీసీ కెమెరాలో బంధిస్తుంటారు. కొంతమంది బుక్స్ చదువుకుంటారు, కొంతమంది వండుకుంటారు, కొంతమంది ఎందుకు గొడవ పడతారో అర్థం కాదు. అసలు చాలా దారుణమైనటువంటి ఇన్సిడెంట్ అండి. అలా 4 గోడల మధ్య బంధించడానికి ఒక కుక్కల్ని కూడా కట్టేస్తే పాపం ఎక్కువ సేపు స్వేచ్ఛ లేనిదే ఏ ప్రాణి బ్రతకలేదు. కానీ అలాంటిది 4 గోడల మధ్య తలిపేసి మీకు అన్నం పెట్టాను, లేకపోతే మీకు అన్ని ఫెసిలిటీస్ ఇచ్చాను, మీకు ఏసీ పెట్టినాను, ఇప్పుడు ఎలా మాట్లాడుకుంటారో మాట్లాడుకోండి. నువ్వెందుకు అతనితో పోట్లాడుతున్నావు, నువ్వెందుకు అతను నడుపుతున్నావు, నువ్వెందుకు అంత అదేంటి మ్యాక్స్ చేస్తున్నావు అన్నట్టున్న పరిస్థితులండి. సో ఇవన్నీ బిగ్ బాస్ షోలో అడగడం, బిగ్ బాస్ మీకు ఒక టాస్క్ పెట్టినాడు, ఈ రోజు బిగ్ బాస్ వస్తున్నాడు, ఏంటో సార్ చాలా దారుణం. ఇలాంటి షోలు పెట్టకూడదు. సరదాగా జబర్దస్త్ వస్తే నవ్వుకుంటుంటాం, కానీ ఈ షో వస్తే బీపీలు పెరిగిపోతున్నాయి, షుగర్లు డౌన్ అయిపోతున్నాయి. ఎప్పుడు టీవీలు చూడని మా లాంటి వాళ్ళని కూడా ఏం జరుగుతుందా, ఎందుకు ఇలా చేస్తున్నారు
కాదు మేడం, ఎంటర్టైన్మెంట్ షోలో కూడా సెన్సార్ ఉండాలి అనేటువంటి ఒక డిమాండ్కి మీరు ఏమంటారు?
సార్? అసలు సెన్సార్ ఒక్క సినిమాలకి తప్ప యూట్యూబ్ ఛానల్స్ కి లేదు సార్. అదే దౌర్భాగ్యం. లేకపోతే షార్ట్ ఫిలిమ్స్ కి కూడా లేదు. ఎట్లా అంటే అట్లా వచ్చేస్తున్నాయి, ఏదంటే అది మెసేజ్ ఇచ్చేస్తున్నారు పబ్లిక్ కి. ఇప్పుడు అక్కడ ఇస్తున్నటువంటి పబ్లిక్ మెసేజ్ ఎలా ఉందంటే, అది దాని గురించి మనం మన సమయాన్ని వృధా చేస్తూ ఎక్కువ ఆలోచిస్తున్నాం. ఆ ఎక్కువ ఆలోచించే విధానం ఎలా ఉంది అంటే, అక్కడ చెప్తున్నాం కదా, ఒక రియాలిటీ షోలో ఒక ఆవిడ ఒక షార్ట్ ఫిలిమ్స్ కాదండి, ఒక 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 చిన్న చిన్న వీడియోస్ వస్తుంటాయి చూడండి, అలాంటి దాంట్లో వస్తుందండి. ప్రతిదీ కట్ చేసి దాన్ని ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందని ఆలోచన మన విలువైన సమయాన్ని మన కుటుంబానికో, మన ఉద్యోగానికో, పర్యావరణాన్ని కాపాడడానికో, సొసైటీకి ఒక మెసేజ్ ఇవ్వడానికో, ఒక ఆధ్యాత్మికతతో ఇవన్నీ వదిలేసి ఒక పనికి మాలిన బిగ్ బాస్ షోలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఆవిడెందుకు కోప్పడుతుంది, ఆవిడ కోపంలో ధర్మం ఉందా, ఆవిడ కరెక్ట్ కాదా, మంచిదా, మనకెందుకు సార్? ఒక సినిమా గురించి మనం ఆలోచించాం, ఒక నాటిక గురించి ఆలోచించాం. ఎందుకంటే సీరియల్లో వాళ్ళు డైలాగ్ చెప్తేనే వీళ్ళు చెప్తున్నారని మనం ఫిక్స్ అయిపోతాం. ఏం జరుగుతుందని టెన్షన్ పడచ్చు. కార్తీక దీపంలో కార్తీక్ దీపని వదిలేస్తాడా లేదని ఆలోచించవచ్చు. కానీ అసలు వాళ్ళు ఎందుకు నటిస్తున్నారో, అది రియల్ గా నటిస్తున్నారు, అది నటన కాదు, రియల్ గా జరుగుతుంది. అంటే ఆవిడ ఇతని కోపం తెప్పిస్తుంది, ఇతను ఆవిడ కోపం తెప్పిస్తున్నాడు, వీళ్ళ మధ్య కెమిస్ట్రీ నడుస్తుంది. చెత్త చెదారం అండి. దీని గురించి ఆలోచిస్తూ మన మైండ్ ఖరాబ్ అవుతుంది. మన విలువైన సమయాన్ని ఒక పనికి మాలిన చెత్త షో మీద కాన్సన్ట్రేట్ పెడుతూ సమయాన్ని వృధా చేయడం తప్పు. సొసైటీలో పిల్లలు పాడైపోతున్నారు అనేది వాస్తవం. దీనివల్ల మైండ్ పోతుంది. కాబట్టి దయచేసి ఇలాంటి షోలను ఎంటర్టైన్ చేయకండి. మీ రేటింగ్ కోసం ఇంకా బిగ్ బాస్ పాపులర్ అయిపోయింది కేసులు పెట్టడం వల్ల. ఓ బిగ్ బాస్ లో షో, అవునా బిగ్ బాస్ షో మీద కేసు పెట్టారు, ఏమైంది అంటే చాలా జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి అని మేము ఓపెన్ చేసి చూస్తే దివ్వెల మాధురి గారి ఎంట్రీ వచ్చింది ఈ మధ్య కాలంలోనండి, ఒక 4-5 డేస్ నుంచి అనుకుంటా ఈ కేసులు పెడుతున్నారు.
అవును.
ఆవిడ ఎంట్రీ తర్వాత ఎవరు ఆవిడ, సొసైటీకి ఒక వీరోచితమైన కార్యక్రమం చేసిన ఆవిడ, ఎదిగిన బిడ్డల్ని ఎదిగే వయసులో ఎదిగే టైంలో వదిలేసి వచ్చి దువ్వాడ గారికి ఒక చిన్న దువ్వెన కొనిస్తానన్నట్టుగా ఒక చిన్న బిడ్డను గనిస్తాను అంటూ ఆవిడ ఒక బిడ్డకి పెళ్లి చేయాల్సినటువంటి బాధ్యతను వదిలేసి పెళ్ళైన బిడ్డకి మంచి చెడులు జలపాల్సిన తండ్రి స్థానంలో ఉన్నవాడు ఒక వయసులో ఉన్న బిడ్డ నన్ను కోరుకుంటుంది, ఒక వయసులో ఉన్న మాధురి గారు నన్ను కోరుకుంటున్నారు, నాకు ఇష్టం అంటూ వీళ్ళిద్దరూ ఏదో బట్టల షాప్ ఓపెన్ చేసినారు. ఆవిడేమో పప్పుచారు ఉండిద్ది, ఆ దువ్వాడ గారికి ఇష్టం అని నాటుకోడి పులుసు ఎలా వండాలో తెలుసా అంటది. ఇవన్నీ చూస్తుంటే ఎవరు ఈవిడ అంటే వీళ్ళ మీద ఎన్ని ప్రచారం జరిగినా సరే వాళ్ళకి కనీసం సిగ్గు అభిమానం అనేది లేదు సార్. మనం సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నాం? వాళ్ళు చేసింది తప్పు అనను సార్, కానీ ఆ తప్పుని నాలుగు గోడల మధ్య చేయాల్సింది ఒక 70 mm సినిమా చూపిస్తున్నట్టు సొసైటీకి చూపిస్తుంటే మగవాళ్ళు విచ్చలవిడైపోతున్నారు. తప్పు అని చెప్పాల్సినటువంటి ఆడవాళ్ళు నోరెత్తలేని పరిస్థితిలో ఉన్నారు. అందరిలో ఇదే జరిగితే ఏం చేయాలి, మేమేమి చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి లేదా అనే పరిస్థితిలో వచ్చేసినారు సార్. సో ఖచ్చితంగా దీన్ని మనం ఖండించాలి. కుటుంబ వ్యవస్థ నాశనం అయిపోతుంది ఈ బిగ్ బాస్ షోల వల్ల. ప్రజలు ఆలోచించి ఆలోచించి ఆ షోలో ఏం జరుగుతుంది, పనికిమాలిన చెత్త మీద వారి విలువైన సమయాన్ని వృధా చేస్తున్నారు. కాబట్టి ఈ షోని బ్యాన్ చేయడంలో ఏమాత్రం సందేహించేది లేదండి. ఇది చాలా తప్పు.
Thank you madam.
నమస్తే.